హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మిరపకాయల పులుసు రెసిపీని చూపిస్తున్నాను. ఇది నాకు ఎంతో ఇష్టమైన curry అండి. సేమ్ ఫంక్షన్లో ఎలా చేస్తారో అలాగే చేశానండి. ఈ కర్రీని చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. మీరు నాకు కామెంట్స్ పెడతారు అప్పుడు ఎలా వచ్చిందో. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ మిరపకాయలు ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఇలా ఒక్కొక్క మిరపకాయకి ఇలా సన్నని ఘాటు పెట్టుకొని దాంట్లో ఉన్న గింజలను తీసివేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఇలా మిరపకాయలని. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని ఇలా పోపుకు వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి రెండు చెంచాల అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకొని అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలండి. నూనెలో వేగేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అర చెంచా పసుపు వేసుకొని మరొకసారి కలపండి. ఆ తర్వాత మిరపకాయలు వేసుకొని మరొకసారి కలుపుకొని ఈ మిరపకాయలు ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయ్యేంత వరకు ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కోసము మనం మసాలా పేస్ట్ని తయారు చేసుకోవాలండి. మనం ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు చెంచాల నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు ఎగిరిపోకుండా మూత పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు నువ్వులు వేగిపోయినాయి, ఒక బౌల్లో వేసుకొని మళ్ళీ ఒక స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మాడిపోకుండా వేయించుకోండి. పల్లీలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో two medium size onion cut చేసుకొని వేసుకొని ఫ్రై చేయండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇలా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఆనియన్స్. ఒక మిక్సర్ జార్లో నువ్వులు పల్లీలు వేసుకొని అందులోకి ఒక హాఫ్ దాల్చిన చెక్క చిన్నది, హాఫ్ స్పూన్ షాజీరా, మూడు యాలకులు, మూడు లవంగాలు వేసుకొని ఆ తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. మీరు కారం ఎంత తింటే అన్ని వేసుకోండి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు కరివేపాకు రెబ్బలు ఇలా చుంచుకొని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి curry.
దీంట్లోకి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. మనకి ఇలా పేస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనము ఈ కూరలో వేసుకొని కలుపుకోవాలండి. నేను దీంట్లో ఈ మిరపకాయ కర్రీలో ఒక బిర్యానాకి కూడా వేసాను. అది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఆ తర్వాత ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకొని మంచిగా కిందికి పైకి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఎండుకారం పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఉప్పు రుచికి తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని రసం పిండుకొని రసం వేసుకోవాలి. రసము చిక్కగా ఉంది కాబట్టి దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక చెంచా జీలకర్ర మెంతుల పొడి, రెండు చెంచాల ధనియాల పొడి, ఒక చెంచా కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలండి. కర్రీకి ఫ్లేవర్ కోసము రెబ్బ కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పులుసుని పదిహేను నిమిషాలు మరిగించాలండి. అప్పుడు పులుసు ఎంత మసిలితే అంత బాగుంటుందండి టేస్టీగా మిరపకాయల పులుసు. ఇప్పుడు మనకి పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా చిక్కబడిన తర్వాత కొంచెం కొత్తిమీర ఆకులు వేసుకొని ఇలా ఒక నిమిషం ఉంచుకోవాలండి. ఇలా నూనె పైకి తేలుతున్నట్టయితే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ కర్రీని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే మిరపకాయల పులుసు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్కి వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ రావట్లేదండి. చాలామంది చూస్తున్నారు వీడియోని కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి నా ఛానల్ని.